హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆస్ట్రేలియా విషయం తెలిసిన విషయమేగా ఫ్రెండ్స్, వాళ్ళు ఎంత డామినేట్ మ్యాచ్ ఆడుతారో తెలిసిన విషయమే. ఏ టీం అయినా కూడా వారి యొక్క ఓవర్ యాటిట్యూడ్తో చాలా ఇబ్బందులు పడుతుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఆస్ట్రేలియా చేసినటువంటి మరి సంచలన కామెంట్స్ బాగా హాట్ మార్క్ కేకలాగా బాగానే చెప్పుకోవచ్చు. వాస్తవానికి సొంత పిచ్లమే ఆడుతున్నటువంటి మన ఆస్ట్రేలియా మరి కెప్టెన్ ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ ఒక మ్యాచ్ ఓడిపోయిన మాత్రంలో మాకు ఒరిగేది లేదు, పోయలేదు, మాది ఎప్పుడైనా కూడా నెంబర్ వన్ టీం, మమ్మల్ని ఢీకొట్టాలని ఎవరి వల్ల కాదు, మేము ఒక మ్యాచ్ తోటి మేము మా ఏమాత్రం పోవదు, ఎందుకంటే మేము కంబ్యాక్ గట్టిగా ఇస్తాము, అది భారత్ అయినా ఇతర ఏ టీం అయినా కూడా మాకు మేమే సాటి అని చెప్పినట్టు మాట్లాడినట్టు సమాచారం. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ మరి ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి ఓవర్ యాటిట్యూడ్ తోటి మరి ఇతర జట్లను రెచ్చగొట్టే పనిలో పడుతుంది ఆస్ట్రేలియా. ఆ రెచ్చగొట్టదానం ఎప్పుడు పోతుంది కానీ వారి ఆట పద్ధతి మార్చుకోవాలి, వాళ్ళ అహం మార్చుకోవాలని చెప్పి సోషల్ మీడియా ఫ్యాన్స్ అయితే బాగా మరి కామెంట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఏమంటారంటే మన రోహిత్ శర్మ ఉంటే వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్తున్నారు. రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో లేకపోవడంతోనే వాళ్ళు రెచ్చిపోయారని చెప్తున్నారు. ఎందుకంటే కూలిస్ట్గా కూల్గా మాట్లాడే రోహిత్ శర్మ తాను విభిన్నమైన పంచులు వేస్తూ ఒక్కొక్క ప్రత్యర్థి జట్ల పైన మరి విభిన్నంగా మరి ఆలోచనతో విభిన్నమైన మాటలతోటి వాళ్ళని ఎవరైతే ఎగురుతారో మనము మనోడి రోహిత్ శర్మ మాటలతోనే వాళ్ళని అణిచివేస్తాడు. ఈ క్రమంలో మన రోహిత్ శర్మ మాట్లాడిన మరి రోహిత్ శర్మ త్వరగా రావాలని చెప్పి కూడా అభిమానులు కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా ఆస్ట్రేలియా ఇటువంటి చర్య కరెక్ట్ కాదు. ఎందుకంటే మరి మ్యాచ్లు జరుగుతూనే ఉంటాయి, ఓడిపోతూనే ఉంటాయి, గెలుస్తూ ఉంటాయి. తప్పు జరిగింది, తప్పకుండా వచ్చే మ్యాచ్లో మా ప్రతాపం చూపిస్తున్నట్టు మాట్లాడాలి. కానీ మాకు మేమే సాటి, మాది ఎప్పుడు నెంబర్ వన్ టీం అని చెప్పి చెప్పుకోవడం అనేది ప్యాట్ కమిన్స్ నైతిక విలువ లేదన్నట్టు చెప్తున్నారు ఫ్యాన్స్.